అమూల్యను కొట్టిన విశ్వకి ముసుగు వేసి తన ఫ్రెండ్స్తో కలిసి బుద్ధి చెప్పిన ధీరజ్, విశ్వకి చుక్కలు చూపిస్తున్న అమూల్య. ఇదంతా ఎలా జరిగిందనేది వీడియో ద్వారా చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మొత్తం మీద హాస్పిటల్లో రామరాజుకైతే స్పృహ వస్తుంది. అలా రామరాజుకి స్పృహ రావడంతో అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అయితే రామరాజును చూడటానికి వచ్చినటువంటి నర్మద తండ్రి మాత్రం చాలా మాటలే మాట్లాడతాడు. ఒక కూతురు లేచిపోయి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ తండ్రి పడే బాధ వేదన ఎలా ఉంటుందో ఇప్పుడు నీ కళ్ళకు కనిపిస్తోందా నర్మద అని చెప్పని అంటూ, ఆ రోజున నువ్వు వెళ్ళిపోయినప్పుడు నాది ఇదే పరిస్థితి, లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నటువంటి కొడుకు కోడల్ని ఇంట్లోకి రానిచ్చిన ఆ పెద్ద మనిషి ఈ రోజు ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవిస్తున్నట్టున్నాడు అని మాట్లాడుతూ ఉంటే, నాన్న మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, నాకు తెలియక అడుగుతున్నాను, కేవలం ఈ పరిస్థితిని దెప్పిపడవడానికా అంటే, కాదమ్మా, నాకు ఆ మనిషిని అలా చూసి నన్ను నిన్ను చూసుకున్నది గుర్తుకొచ్చింది అని చెప్పని అంటాడు. ఇక నర్మద వాళ్ళు నర్మద తన తండ్రిని పంపించేస్తుంది. తను వెళ్ళి సాగర్ని పిలిచి, సాగర్ తోటి డబ్బు అరేంజ్ చేసుకున్నావా, ఏజెంట్ ఫోన్ చేశాడు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, ఈరోజు రేపే డబ్బులు కట్టి నువ్వు కాల్ లెటర్ తీసుకోవాలి అని చెప్పి చెప్తాడు. అలాగే మావయ్య అంటాడు సాగర్ అయితే. ఇక ఇక్కడ వచ్చేసరికి అమూల్య ఏమో తన విషయం అంటే తను విశ్వాన్ని ప్రేమించడానికి వల్లియే కారణం అని చెప్పింది కదా. సో నర్మద అయితే వల్లి వాళ్ళని చాలా గట్టిగానే కోప్పడుతుంది. అలాగే వల్లి చంప కూడా పగలగొడుతుంది. నువ్వు సాక్ష్యాలు చూపించండి అంటున్నావు కదా అంటూ అమూల్యని పిలిచి మాట్లాడిస్తుంది. నీ వల్లే కదా అమూల్య వెళ్ళి విశ్వాన్ని ప్రేమించింది అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకు అమూల్య, నేను చాలా మంచిదాన్నని నీకు అలాంటి మాటలేమో చెప్పలేదని చెప్పు అని చెప్పని అంటూ ఉంటే, వదిన వదిలేసేయి, అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పి నర్మదను బ్రతిమలాడుతుంది అమూల్య. ప్రేమ నర్మద ఇద్దరు ఊరుకోరు. వల్లి చెంప చెల్లున రెండుసార్లు పగలగొడుతుంది. ఈలోపు భాగ్యం ముందుకు రాబోయేసరికి, పెద్దదాని వనగాడు చూడను, తల్లి వయసు ఉంది కాబట్టి ఆగుతున్నాను, లేకపోతే నీ చెంప కూడా పగిలేది అని చెప్పని అనేసరికి ఇక వల్లికి చాలా కోపం వస్తుంది. నా తల్లికి వార్నింగ్ ఇస్తావా, నన్ను చెంపల మీద కొడతావా, వదిలిపెట్టను, ఈ విషయాన్ని నేను వదిలిపెట్టను అని మనసులో అనుకుంటుంది. ఇక ఆనందరావు అయితే ముందే జారుకుంటాడు అక్కడి నుంచి. ఇక ఈలోపు రామరాజుని డిశ్చార్జ్ చేస్తారు. రామరాజుని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి రామరాజు లోపలికి రాబోతూ వెనక్కి తిరిగి చూసేసరికి రామరాజుని తీసుకురావడంతో అమూల్య గబగబా గుమ్మములోకి వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. కూతుర్ని చూసుకుంటాడు రామరాజు. ఎటూ చూడాల్సిన అవసరం లేదు, పదండి అని చెప్పేసేసి వేదవతి లోపలికి తీసుకెళ్తుంది. ఇక అమూల్య వచ్చి అక్కడ నిలబడి చూస్తూ ఉంటే విశ్వకొచ్చి, ఏయ్ ఏంటి నీకు ఇక్కడ పని, ఏం చూస్తున్నావు ఇక్కడ అని చెప్పి వాళ్ళను చూస్తూ ఎవరిని రామరాజు వాళ్ళని చూస్తూ అమూల్య చెంప మీద పటా పటామని రెండుసార్లు కొడతాడు విశ్వ. ఇక అమూల్య చెంప మీద చేయి పెట్టుకుని లోపలికి నడుస్తుంది. అడ్డమైన వాళ్ళ ఇళ్లకేసి చూస్తే చంపలు పగల కొట్టి ఒళ్ళు చీరుతాను జాగ్రత్త అని చెప్పి విశ్వ అంటూ ఉంటే ఆ మాటలు వినలేక చాలా బాధపడుతూ ఉంటాడు రామరాజు. ఈలోపు ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఎంత ధైర్యం రా, నా చెల్లెల్ని కొడతావా అని చెప్పి ముందుకు వెళ్ళబోతుంటే విశ్వ ఆగు అని చెప్పి వేదవతి ఆపుతుంది. అమ్మా అని అంటూ ఉంటే అది ఇప్పుడు మన ఇంటి పిల్ల కాదు, వాళ్ళింటి పిల్ల, ఏం చేసుకుంటారో వాళ్ళిష్టం. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మర్యాదగా చూసుకోవటం మనకున్న సంస్కారం, వాళ్ళింటికి వెళ్ళిన ఆడపిల్లని అలా చూసుకోవటం వాళ్లకున్న సంస్కారం. ఏం జరుగుద్దో తెలిసి కూడా వెళ్ళి పెళ్లి చేసుకోవటం నీ చెల్లెలకి ఉన్న బుద్ధిహీనత. కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు అని ఇక గుమ్మడికాయ తీసుకొచ్చి రామరాజుకి దిష్టి తీస్తుంది ఒక వేదవతి అయితే. రామరాజు లోపలికి వెళ్ళి కూర్చుంటాడు, బాధపడుతూనే ఉంటాడు. అసలు ఎందుకు ఇలా చేసింది అమూల్య? అమూల్య వెనక ఎవరున్నారు? అసలు అమూల్యని విశ్వని ప్రేమించమని ఎవరు చెప్పారు అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఈలోపు నర్మద, మామయ్య గారు ఎవరు చెప్పినా ఏం చేసినా ఈ కుటుంబాన్నైతే ఏమీ చేయలేరు మామయ్య గారు, అమూల్య కూడా అక్కడ ధైర్యంగానే ఉంటుంది అని చెప్పని అంటే, అమూల్యతో నువ్వు మాట్లాడావా అమ్మా అని చెప్పని అంటే, మాట్లాడాను మామయ్య గారు, నేను మాట్లాడాను, అమూల్యకి ధైర్యంగా ఉండమని చెప్పాను, హాస్పిటల్కి వచ్చింది అనగానే నర్మదా అని అంటుంది వేదవతి. చెప్పనివ్వండి అత్తమ్మా, ఏ చెప్పకపోతే తన కూతురు తన్ని పట్టించుకోలేదని మామయ్య బాధపడతారు, మీరు ఆ విషయం గురించి ఆలోచించాలి కదా. మామయ్య హాస్పిటల్కి వచ్చింది, మీకోసం ఏడ్చింది, మిమ్మల్ని చూసుకుంది, మీతో మాట్లాడాలనుకుంది, కానీ అత్తయ్య వద్దన్నారు. ఆవిడ బాధపడటంలోనూ అర్థం ఉంది కదా, ఇక అందుకే మేమెవరూ ఏమీ అనలేకపోయాం. అమూల్యని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి దింపాం, ధైర్యంగా ఉండమని చెప్పాం. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదిరించి నిలబడు తప్ప నువ్వు తల దించుకుని ఉండకు, ఎవరికీ తల ఒగ్గకు అని చెప్పాను అంటుంది నర్మద. మంచి పని చేశావమ్మా, చాలా మంచి పని చేశావు అని చెప్పేసేసి అంటాడు రామరాజు. ఇక అలా అంటున్నటువంటి రామరాజు మాటలతోటి వేదవతి అయితే, ఏంటండి అంటే ఇక వీళ్ళు రోజు అమూల్యతో మాట్లాడుతూ కూర్చోమంటారా ఏంటి అనగానే, చూడు బుజ్జమ్మ, నేను రోజు అమూల్యతో మాట్లాడుతూ కూర్చోమని చెప్పట్లేదు. మన ఇంటికి వచ్చినటువంటి ప్రేమకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మన పిల్లల్ని మనం సంస్కారంతో పెంచాం. అలాగే మన ఇల్లు ప్రేమకి పొదరిల్లే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టేవాళ్ళం కాదు. కేవలం నా కోడళ్ళు సంతోషంగా ఉండాలి, ఒకరితోటి మనం మాట పడకుండా ఉండాలి, పరువు పోకూడదు అని ఆలోచిస్తామే తప్ప అంతకు మించి వాళ్ళని బాధ పెట్టాలని మనం అస్సలు అనుకోం. కానీ ఆ ఇల్లు అలాంటిది కాదు. అమూల్య చిన్నపిల్ల, దానికి లోకం తెలీదు. ఏదో తెలియని తనంలో వాడితో తాళి కట్టించుకుని వచ్చేసింది. అందుకోసం అని చెప్పి దానికి ధైర్యం చెప్పకుండా మనం వదిలేస్తే రేపటి రోజున మనం పంతానికి పోయి మన బిడ్డ జీవితం నాశనం చేసిన వాళ్ళమవుతాం. ఎలా ఉండాలో, ఎలా మెసులుకోవాలో, ఎలా ధైర్యంగా నిలబడాలో, అంతేకాదు ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎలా ఎదిరించాలో అమూల్యకి నర్మద చెప్తూనే ఉంటుంది, ప్రేమ చెప్తూనే ఉంటుంది, చెప్పాలి కూడా అని చెప్పేసేసి అంటూ అమ్మవల్లి అంటాడు రామరాజు. చెప్పండి మావయ్య గారు అని చెప్పని అంటే, నువ్వు మాత్రం అమూల్యకేమీ చెప్పకమ్మా అని అంటే, అదేంటి మావయ్య గారు నేనేం చేస్తానండి, నన్ను మాత్రం అమూల్యకి దూరంగా ఉండమంటున్నారు అనగానే, దూరంగా ఉండమనట్లేదు, నర్మద చదువుకున్న పిల్ల, ఖచ్చితంగా నర్మదకు ఎలాంటి సిచ్యుయేషన్లో ఎలా బయటికి రావాలో తెలుసు. ఇక ప్రేమ ఆ ఇంటి పిల్ల, ఒకవేళ వాళ్ళకి ఎవరికైనా ఏ రోజైనా కంటపడినా వాళ్ళకి సమాధానం చెప్పుకోవడం ప్రేమకు తెలుసు. నువ్వు అలా కాదు కదా, అమాయకురాలివి, అనవసరంగా వెళ్ళి ఇరుక్కుంటావు, ఒకటికి 100 ఇబ్బందులు తీసుకొస్తావు అని అంటే, అలాగే మామయ్య గారు అంటుంది. అది చాలా పెద్ద అమాయకురాలు మామయ్య గారు, మీరు అనవసరంగా దాన్ని నమ్ముతున్నారు అని నర్మద మనసులో అనుకుంటుంది. ఇక ధీరజ్ మాత్రం పెరటి వైపుకు వెళ్ళి నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. సాగర్, చందు ధీరజ్ దగ్గరికి వస్తారు. ఏంట్రా ఏంటి అని చెప్పనంటే, మన చెల్లెల్ని వాడు చేయి చేసుకున్నాడు అన్నయ్య, వాడు కావాలని మన కళ్ళ ముందు అమూల్యని కొట్టాడు అని చెప్పని అంటాడు ధీరజ్. ఆ విషయం మాకు తెలియదంటావా? వాడు కావాలనే కొట్టాడు, మనల్ని రెచ్చగొట్టడానికే కొట్టాడు. అందుకని మనం రెచ్చిపోతే దాన్ని ఆసరాగా చేసుకుని అమూల్యని ఇంకా బాధ పెడతారు కదరా అని చెప్పని అంటే, వాడు బాధ పెడతాడు అని చెప్పి ఆలోచించి వాడికి బుద్ధి చెప్పకపోతే ఇదే పని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాడన్నయ్య అని చెప్పని అంటే, ఏం చేద్దాం అనుకుంటున్నావురా అంటాడు చందు, సాగర్ ఇద్దరు కూడా. చెప్పనన్నయ్య, చేసి చూపిస్తాను, వాడు ఎలా కనబడాలో అలా కనబడతాడు మనకి, చూడండి అని చెప్పేసేసి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన ఫ్రెండ్స్కి కాల్ చేస్తాడు. ఇక తన ప్లాన్ మొత్తం ఫ్రెండ్స్కి చెప్తే, ఓకేరా మామ అదే చేద్దాం, వాడికి ఎంత బలుపు లేకపోతే చెల్లెల మీద చేయి చేసుకుంటాడు అని చెప్పని ధీరజ్ ఫ్రెండ్స్ కూడా అంటారు. ఇక విశ్వకి, ధీరజ్కి ఇంకా విశ్వకి ఉన్న కామన్ ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. వాడితోటి విశ్వకి ఫోన్ చేయిస్తారు. చేయించి ఇక విశ్వని ఒక చోటికి రప్పిస్తారు. మామా ఒకడు ఇక్కడికి మంచి అమ్మాయిని తీసుకొస్తానన్నాడు రా అని వాడికి కాల్ చేసేసరికి విశ్వ గబగబా అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత, ఏంట్రా నేను చెప్పగానే పరిగెత్తుకుంటూ వచ్చావు, నీ పెళ్ళాం ఉందిగా అంటే, దాన్ని నేనేమైనా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా ఏంటి, అయినా అది దగ్గరికి వెళ్తే రక్కే రకంరా బాబు, నేను నిన్న కావాలని దగ్గరికి వెళ్ళి ట్రై చేశా, ఏం చేసిందో తెలుసా, చాకు తీసి పొడి చేస్తానంది, అవసరమైతే జైలుకు పోతాను తప్ప నీతో కాపురం చేయనందిరా. పేరుకు మాత్రం ప్రపంచం దృష్టిలో పెళ్ళైనట్టు, చివరికి నేను ఇదిగో ఇలా అయ్యాను అని అంటూ ఉంటే, అలాంటప్పుడు ఎందుకురా తాళి కట్టావు అని అంటాడు. తాళే నేనా? ఊరుకోరా బాబు, తెలిసి తెలిసి దాని మెడలో నేనెందుకు తాళి కడతానురా, నేను తాళి కట్టలేదు, అది కావాలని చెప్పే మెడలో తాళి వేసుకుని వచ్చి అందరి ముందు పెళ్ళయిందని చెప్పి బిల్డప్ ఇచ్చింది అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు తాళి కట్టకపోవటం ఏంటి అంటే, అవునరా నేను తాళి కట్టలేదురా బాబు, కేవలం దాన్ని ఆ రోజు రాత్రంతా నాతో ఉంచుకుని ఉదయాన్నే తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి దాని జీవితం నాశనం చేశాను, ఇక మీరు కూర్చుని ఏడవండి అని చెప్పి రామరాజు గారి మొఖం మీద కొట్టాలనుకున్నా, కానీ అది నాకే ట్విస్ట్ ఇచ్చింది. ఇంటి దాకా వచ్చే వరకు దాని మెడలో తాళున్నట్టు కూడా నాకు తెలియదురా అని చెప్పని అనగానే, ఇక వెంటనే అదంతా విన్నటువంటి ధీరజ్, ఏరా నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెల్ని రాత్రంతా నీ దగ్గర ఉంచుకుని తీసుకొచ్చి మా అందరి ముందు ఒక తప్పు చేసిన మనిషిని నిలబెడదాం అనుకున్నావా? అందుకే నా చెల్లి మెడలో తాళి వేసుకుని వచ్చిందిరా, మంచి పని చేసింది, నీకు అదే బుద్ధి చెప్తుంది అని చెప్పని అనుకుంటూ వెనక నుంచి వచ్చి విశ్వ మీద ముసుగు వేసేస్తారు. వేసేసరికి ఒక్కసారిగా విశ్వ ఎవరా ఎవరది అంటూ ఉంటే, ఏమోరా నా మీద కూడా ముసుగేశారు, ఎవరో అర్థం కావట్లేదు అంటూ వాళ్ళ ఫ్రెండ్ యాక్ట్ చేయటం మొదలు పెడతాడు. ఇక ధీరజ్ తన ఫ్రెండ్స్ అందరూ కలిసి విశ్వని పిచ్చ కుమ్ముడు కుమ్మేస్తారు. ఇక ఆ దెబ్బలకి విశ్వ అయితే ఒరేయ్ వదలండ్రా, ఎవర్రా మీరు, ఎవర్రా అని చెప్పి ఇక ఆ దెబ్బలతోటి విశ్వ అయితే లేచేసరికి విశ్వ ఫ్రెండ్ ఎవరైతే తనని పిలిచాడో అతను కూడా ఒక ముసుగు వేసుకుని పక్కన పడిపోయి ఉంటాడు. బుగ్గలకి చేతులకి లిప్స్టిక్ రాసేసుకుంటాడు దెబ్బలు తగిలినట్టు. ఇక విశ్వ అయితే ఒరేయ్ లేగరా లేగు, ఎవర్రా మనల్ని ఇక్కడికి పిలిచింది అంటే, ఎవరు పిలిచారా, నేను నీతో మాట్లాడదామని పిలిస్తే అసలు ఎవరు కొట్టారు, ఊరుకోరా బాబు, నీతో ఉంటే నాకు కూడా దెబ్బలు పడేలా ఉన్నాయి, ఇంకా నిన్నెప్పుడు పిలవనురా బాబు అంటే, ఒరేయ్ ఆగరా ఆగరా అని చెప్పని అంటాడు విశ్వ. ఇక ఆ దెబ్బలతోటి అమ్మో అయ్యో అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఈలోపు ధీరజ్ ముందుగానే ఇంటికి వెళ్ళి గేటు దగ్గర కూర్చుని చూస్తూ ఉంటాడు విశ్వ కోసం. విశ్వ రావడంతోటే అబ్బబ్బబ్బబ్బా కొత్త పెళ్లి కొడుకా రారా అని పాటలు పాడుతూ ఉంటాడు. విశ్వకి చాలా కోపం వస్తుంది. రేయ్ నిన్ను వదిలిపెట్టను అంటూ ఉంటే, నేను నిన్నేం చేశాను రా, రా నా జోలికి వస్తే చూపిస్తాను నేనేం చేస్తాను అని అంటే, ఇది నీ పనే కదూ అంటాడు. ఏదిరా ఏంటి నువ్వు దెబ్బలు తింటవా, అది నాకేం తెలుసురా బాబు, నిజంగా నిన్ను కొడుతున్నారని చెప్పి తెలుసుంటే నేను వచ్చి ఓ చెయ్యేసి ఉండేవాడిని అని చెప్పని అంటాడు ధీరజ్. ఎవరు కొట్టారా నన్ను అనుకుంటూ విశ్వ ఇక నిదానంగా ఇంట్లోకి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ గుమ్మం దగ్గర పడిపోబోతుంటే అమూల్య చూస్తూ నుంచుంటుంది. ఏమి మొగుడు పడిపోతుంటే కనీసం వచ్చి చెయ్యి అందించాలని లేదా అనగానే, ఏంటి చెయ్యి అందించాలా, ఒక్క నిమిషం అక్కడే ఉండు అంటూ అమూల్య వంటగదిలోకి వెళ్తుంది. ధీరజ్ అంతా చూస్తూనే ఉంటాడు. అప్పుడే ఇక కూతురి మీద బెంగతోటి బయటకొస్తుందేమో అనే ఆశతోటి ఇక రామరాజు వచ్చి గుమ్మంలో నిలబడి ఉంటాడు. ధీరజ్ రామరాజుని గమనించుకోడు. ధీరజ్ చూస్తూనే ఉంటాడు. అమూల్య వంటగదిలోకి వెళ్ళి అట్లక్కడ కాల్చి తీసుకుని వచ్చి, ఇదిగో ఇది పట్టుకో, అప్పుడు నీకు నేను చెయ్యందించినట్టు అవుతుంది, లోపలికి రావచ్చు అని చెప్పని అనగానే ఇక విశ్వ అది పట్టుకుంటాడు. పట్టుకునేసరికి సర్రును అంటుకుంటుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇక ధీరజ్ అయితే, అది నా చెల్లెలంటే బాగుందిరా, అస్సలు ఇప్పుడు మజా వస్తుంది, నిజంగా అమూల్య మీ ఇంటికి కోడలయ్యి నీ తాట తీయాలి, భలే ఉండేది అనుకునేవాణ్ణి, ఇప్పుడు బాగుందిరా, ఇప్పుడు నీకుంటదిరా అని చెప్పని అంటూ ఉంటాడు. వెనక నుంచి రామరాజు ఎందుకు ఇలాంటివి చేసి వాడి దృష్టిలో చెడవుతోంది, వాడితో తన్నులు తింటుంది అనుకుంటూ ఉంటాడు. ఇక కూతురిని చూసి సంతోషంగా లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు అయితే. ఇక ధీరజ్ ఇంట్లోకి వస్తాడు. వచ్చిన తర్వాత సాగర్, చందు, ఏరా ఏదో ప్లాన్ చేశానన్నావు అనగానే, అయ్యయ్యో అన్నయ్య మిస్ అయిపోయారుగా, ఇప్పుడు డాక్టర్ వస్తాడు అన్నయ్య, డాక్టర్ వచ్చిన తర్వాత కట్లు కడతాడు అని అనగానే, ఏంట్రా నువ్వు అనేది అంటే, వాడికి ముసుగేసి దరువేశామన్నయ్య అని చెప్పని అంటే, నిజమా అంటాడు. ఇక చందు ఇంకా ఇటు నుంచి సాగర్, అవునన్నయ్య గట్టిగానే వేశాం, గురుడు ఇంట్లోకి వెళ్తూ ఉంటే అమూల్య ఏం చేసిందో తెలుసా అంటూ అమూల్య చేసిన పని గురించి చెప్పేసరికి, వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు రా, అమూల్యని పెళ్లి చేసుకుని ఇక వాడికి చుక్కలు చూపించమని చెప్పి అమూల్యకి లైసెన్స్ ఇచ్చేసినట్టున్నాడు అని చెప్పని అంటూ ఉంటే, సర్లే కానీ నాన్నకి ఇవేమీ తెలియనివ్వకండి అన్నయ్య, తెలిస్తే మళ్ళీ మనల్నే తిడతారు అని అనేసరికి రామరాజు అదంతా విని సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ నర్మద వల్లి మీద ఒక కన్నేసి ఉంచుతుంది. ఇప్పటి వరకు నిన్ను ఊరికినే వదిలేసి తప్పు చేశాం, నువ్వు చేసిన పని గురించి ఇంట్లో తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది, మామయ్య గారు కోలుకోనివ్వు, అప్పుడు నీ గురించి మొత్తం బయట పెడతాను, నీ బండారం అంతా నిమిషం నిమిషం మొత్తం అంతా నీ కథంతా బయట పెడతాను అంటుంది. పెడితే పెట్టేసి, అంతేకాని రోజు రోజుకి ఇలా చంపుతావేటి అని చెప్పనంటుంది వల్లి. చంపక అక్కడ అమూల్య రోజు రోజుకి చావాల్సిన పరిస్థితి తీసుకొచ్చావు కదే రాక్షసి, ఈ కుటుంబం నీకేమన్యాయం చేసింది, నీకంటూ ఒక మంచి భర్తనిచ్చింది, నీ కుటుంబానికి గౌరవ మర్యాదలనిచ్చింది, అలాంటి కుటుంబానికి నువ్వు ద్రోహం చేసావు కదే, ఇప్పుడే వదులుతానా నిన్ను అని చెప్పని అంటుంది నర్మద. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగితే బాగుండు అని మీకు అనిపిస్తే కామెంట్ రూపంలో ఎస్, కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, ఇతరులతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.